ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు, శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే సాధారణముగా మనుషులకు కలుగు శోధనలు తప్ప మరేదియు మీకు సంభవింపలేదు అని దేవుడు సెలవిచ్చున్నాడు. ఎందుకంటే దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేస్తాడు. కాబట్టి విశ్వాసవీరుల బోధ ప్రకారము శ్రమలు, హింసలు, శోధనలు విశ్వాసుల విశ్వాసాన్ని, నిరీక్షణను పెంచుతాయే గాని వారి విశ్వాసాన్ని ఎంతమాత్రమూ ఆర్పివేయవు. ఒకవేళ శ్రమలయందు కృంగిపోయి వెనుదిరిగిపోయాడు అంటే నిజంగా ఆ వ్యక్తి నిజమైన మారుమనసు, నిజమైన విశ్వాసము పొందుకోలేదు. కానీ ఆ వ్యక్తి ముళ్ళ మధ్య పడిన విత్తనము లాంటివాడు. కాబట్టి నిజమైన విశ్వాసి ఈ బాధలను, శ్రమలను మరింత బలమైన నిరీక్షణగా మార్చుకునే ఆధ్యాత్మిక విధానాన్ని విశ్వాసులు తనకు కలిగిన అనుభవాలను బట్టి, శోధనలు బట్టి మెల్లమెల్లగా నేర్చుకుంటారు. ప్రతి శోధనలోనూ ఒక క్రొత్త పాఠం నేర్చుకొని ఒక మెట్టు నుండి మరో మెట్టు, ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం, అభిషేకము వెంబడి అభిషేకం పొందుకుంటారు. ఇది ఒక్కరోజు వచ్చేయదు. క్రమక్రమంగా విశ్వాస జీవితంలో నేర్చుకుంటారు. అంతేగాక మన బాధలలో కూడా ఉత్సాహపడుతున్నాం. ఎందుకంటే బాధ సహనాన్ని కలిగిస్తుందని, సహనం అనుభవాన్ని కలిగిస్తుందని, అనుభవం ఆశాభావాన్ని కలిగిస్తుందని మనకు తెలుసు. ప్రియులారా, ఈ ఆశాభావం మనకు ఆశాభంగము కలిగించదు. ఎందుకంటే మనకు ప్రసాదించబడిన పవిత్రాత్మ ద్వారా మన హృదయాలలో దేవుని ప్రేమను కుమ్మరించడం జరిగింది. చూసారా, బాధలు సహనాన్ని పెంచుతాయి, సహనం అనుభవాన్ని కలిగిస్తుంది, అనుభవం ఆశాభావం అంటే నిరీక్షణను కలిగిస్తుంది. ప్రియులారా, ఈ ఆశాభావం అనగా నిరీక్షణ మనకు ఆశభంగము కలిగించదు, అనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఇక్కడ బాధలు సహనాన్ని పెంచుతాయి. అంటే తమకు కష్టాలు బాధలు సహించగలిగేలా దేవుడు తప్పకుండా సహాయము చేస్తాడు అనే దృఢమైన విశ్వాసం వారికి కలుగుతుంది. ప్రియులారా, ఒకరోజు బాబు అనే చిన్నవాడి తల్లి నాలుగు కేకులను చేసిపెట్టి దుకాణానికి వెళ్ళింది. బయటకు వెళ్ళడానికి ముందు కేకులను సాయంత్రం అల్పాహారం కోసం చేసి ఉంచాను, వాటిని అంతవరకు తినకూడదు అని బాబుతో చెప్పి వెళ్ళింది. కేకు వాసన బాగా వస్తుండడంతో ఆశను ఎంతగా అణుచుకోవాలి అని ప్రయత్నము చేసినా బాబు వలన కాలేదు. మూడు కేకులను తినేశాడు. ఇంటికి తిరిగి వచ్చిన తల్లి దానిని తెలుసుకున్న వెంటనే బాబు చేసిన తప్పు వలన బాబును గద్దించింది. బాబు మాత్రం, అమ్మా, కేకు వాసన చూడకుండా ఉండాలి అని ముక్కును చేతితో మూసుకున్నాను, కానీ ఊపిరి పీల్చుకోవడం కష్టం అవడం వలన చేతిని తీసేశాను. తరువాత నా కాళ్ళు నాకు లోబడకపోవడం వలన వంట గదిలోనికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన వెంటనే నా చేతులు నా నోరు కూడా నాకు లోబడలేదు అని అన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా కొన్ని తప్పులను తెలిసి చేసేసి పరిస్థితులపైన లేదా కొంతమంది వ్యక్తులపైన లేదా సాతాను పైన నింద మోపుతున్నాం. హవ్వ సర్పము మీద, ఆదాము హవ్వ మీద నింద మోపినట్లుగానే నిజముగా శోధనకు ఎవరు కారణం పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడును అని వ్రాయబడి ఉన్నది. మన ఆశలు శోధన కలిగించే కొన్ని రకములైన వస్తువులు, మనుషులతో మనుషులతో కలిసినటువంటి కొన్ని రకములైన పరిస్థితులు మనలను శోధనలో పడవేస్తున్నాయి. ధనాశ గల ఒక అబ్బాయి లంచము అనే వలలో చిక్కుకుపోతాడు. వస్తువులపై ఆశగలవారు దొంగతనం అనే దారిలో నడుస్తారు. శరీరాశ వ్యభిచారములో పడేస్తుంది. పక్షులను గమనించి చూస్తే అది ఒక స్థలములో నివాసము ఉండుటకు ముందు లేదా గూడు కట్టినప్పుడు కూడా ఆ ప్రాంతములో ఏదైనా ప్రమాదము ఉన్నదా అని చాలా లోతుగా గమనిస్తాయి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ప్రతిరోజు మనకు రాకూడని శోధన గూర్చి మెలకువగా ఉండి ప్రార్థించాలి. పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేయబడినట్లుగా మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి అని మన ప్రభువైన యేసు క్రీస్తు ఆలోచనను చెప్తున్నారు. పరలోక ప్రార్థనలో మనము శోధనలోను కీడులోనూ పడకుండా ఉండుటకు ప్రార్థించుటను నేర్పిస్తున్నారు. చివరగా యేసు క్రీస్తు చేసినట్లు పరిశుద్ధ గ్రంథమునకు లోబడి శోధనకారుడైన సాతాను ఎదిరించి నిలబడాలి. శోధనలు జయించుటకు ప్రభు చూపిన మార్గములో మనము నడుచుకుందాం. అటు రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, అయ్యా మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే కృతజ్ఞతా వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఒకప్పుడు అన్యులుగా ఉన్న మమ్మల్ని ఆకర్షించి అద్వితీయ దేవుడవైన మిమ్మను అనుసరించి నడుచుకునే ధన్యత ఇచ్చినందుకై స్తోత్రములు. ప్రభువా, పనికి మాలిన వారమైన మమ్మల్ని మీ పరిశుద్ధ రక్తములో కడిగి పవిత్రపరిచిన దేవా మీకే స్తోత్రములు నాయనా. అయా, దీనులమైన మమ్మల్ని ఆదరించిన దేవా స్తోత్రాలు తండ్రి. అపాయములో ఉన్న మమ్మల్ని ఆదుకున్నందుకే కృతజ్ఞతా వందనాలను తెలియజేసినాం. బలహీనులమైన మమ్మల్ని బలపరిచినందుకే కృతజ్ఞతాస్తుతులు. అయ్యా, మా బాధలలో ఓదార్చి మీ కృపలో భద్రపరచుకొనుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. అయ్యా, శారీరక మానసిక బలహీన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా శాంతి, సమాధానము, నెమ్మది లేని ఎన్నో కుటుంబాలు నా తండ్రి ఈ రాత్రి మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ మీ పాద సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారు. అయా, అలాంటి ప్రతి కుటుంబంలోనూ మీరు తోడుగా ఉండి శాంతి సమాధానాలను దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో సమాధానాన్ని మీరు అనుగ్రహించి ఆశీర్వదించి బిడ్డలను బలపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు రాసే ప్రతి పరీక్షలో విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం.
ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగాన్ని దయచేయండి. అయా, గర్భఫలము లేని ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల ద్వారా కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి వ్యక్తి జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరిక నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక అయా బాధతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.